ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా పలమనేరు ఇన్స్పెక్టర్ గారికి రాబడిన సమాచారం మేరకు సుబ్బన్న జోయిల్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఇంతకుముందు ఒక ట్రావెల్ ట్రావెల్ ఏజెన్సీ పెట్టుకొని దానివల్ల ఆధారపడి బతికేవాడు. తన వెహికల్స్ కాకోకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ను బాడుగకు తీసుకొని ఇతను ట్రావెలింగ్ ఏజెన్సీ వాళ్ళు నెల నెలా కట్టేవాడు. కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాబిట్స్లోనయ్యి గ్యాంబ్లింగ్కు, ఆన్లైన్ బెట్టింగ్స్కు, తాగడానికి అలవాటు పడిపోయి ఆ డబ్బులు రొటేషన్ కాని కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్ళి కుదవ పెట్టాడు. కుదవ పెట్టి దానికి డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేము కుదవ పెట్టడం వల్ల కుదవ పెట్టడం వల్ల డబ్బులు రిటర్న్ కావు కదా, కొత్తగా కొన్ని వెహికల్ దొంగతనం చేయాలని డిసైడ్ చేస్తున్నాడు. ఆ విధంగా అతను ఆల్మోస్ట్ ఒక ఆరు వెహికల్స్ దొంగతనం చేశాడు, ఐదు వెహికల్స్ కుదవ పెట్టారు. ఈ రాబడిన కంప్లైంట్ విచారిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ ఈరోజు సీజ్ చేయడం జరిగింది. అందులో ఆరు వెహికల్స్ దొంగతనం గురి కాబడినవి, ఐదు వెహికల్స్ కుదవబెట్టబడినవి. సీజ్ చేసి మీ బండి నా దగ్గరికి వస్తే నేను మంత్లీ ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తానని చెప్పి పెట్టుకొని ఆ డబ్బులు ఇవ్వడా ట్రావెలింగ్ చేసి నడపకోకుండా ఆ బండి తీసుకుని ఇంకో దగ్గర కుదవబెట్టి వాళ్ళని చేసుకున్నారు. ఇప్పుడు మొత్తం పదకొండు వెహికల్స్ను సీజ్ చేయడం జరిగింది. దొంగతనంలో ఉన్న ఆరు కేసెస్ను ప్రాసెస్ ప్రకారం చేస్తారు. మిగిలిన ఐదు వెహికల్స్ ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళ గుర్తించి వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. ఈ ముద్దాయిని కూడా కోర్టులో ఈరోజు ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈరోజు ఉదయం
సార్, గత గతంలో ఏమైనా కేసులు ఉన్నాయి సార్ ఇట్లాంటి కేసులు అతని పైన?
is the first is the first offence అతను వెలుగులోకి రావడము. అంతకుముందు ట్రావెలింగ్ ఏజెన్సీలో రెండు మూడు సంవత్సరాలు బ్రతికినాడు. బట్ అతను బ్యాడ్ హ్యాబిట్స్కు అతను వచ్చే ఆదాయం నీరు కాలేక ఈ ఈ విధంగా దొంగతనాలకు పాల్పడ్డాడు.
టోటల్ వాల్యూస్ ఎంత సార్?
సార్ ఇన్ని కూడా ఒకడే చేశారు సార్
వాల్యూ వాల్యూ ఉంటుంది.
ఒకడే అతను సింగిల్.
ఇన్ని పదకొండు కార్లు.
ఇత ఇత ఈ పదకొండు ఈ ఈ కార్లు దొంగ చేయడానికి మెయిన్ కారణం ఏమంటే ఈ కార్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అతని దగ్గర అంతకుముందు ట్రావెల్స్ పెట్టినాడు. అతను డబుల్ కీ చేయించుకొని పెట్టుకున్నాడు. డబుల్ కీ ఉండడం వల్ల ఆ కారు ఎక్కడ పార్క్ చేస్తాడు, ఎక్కడ ఉంది, ఇది పూర్తి ఐడియా ఉంది. పోయి పే తెచ్చేవాడు, తీసుకునేవాడు, రెంట్ పే చేసేవాడు. కాబట్టి ఆ కారు పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది. ఇతను సఫిషియెంట్గా ఆ కీస్ పెట్టుకొని హోటల్ లాగా తెచ్చుకోవడము, ఆ తర్వాత తర్వాత ట్రావెల్ రోడ్ కాబట్టి ఆ కుదవ పెట్టుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా సరే ట్రావెల్ ఏజెన్సీ కుదవ పెట్టే నార్మల్ థింగ్స్లో కుదవ పెట్టుకున్నారు. దొంగతనం చేసిన బండ్లు కూడా రికవర్ అయిపోయినాయి. మొత్తం ఆరు వెహికల్స్ రికవర్ అయిపోయినాయి.
సార్ అన్ని కార్లు లోకలే సార్?
సార్, అన్ని కార్లు రికవర్ అయిపోయాయి సార్.
అన్ని కార్లు రికవర్ అయినాయి, ఆరు కార్లు రికవర్ అయ్యాయి.
సార్ సార్ అన్ని లోకల్వేనా కార్లు? బయట కూడా దొంగతనం చేశారా
బయట కూడా ఉన్నాయి. బయట తిరుపతి నుంచి తెచ్చుకున్న వెహికల్స్ ఉన్నాయి, చిత్తూరు నుంచి తెచ్చిన వెహికల్స్ ఉన్నాయి, పాకాల వెహికల్స్ ఉన్నాయి, బయట కూడా ఇన్వాల్వ్ అయ్యారు.
సార్ సార్
సార్, పులివర్తి నాని గారి కారు కూడా ఉందని చెప్పినారు, అది నిజమేనా సార్?
లేదు లేదు పులివర్తి నాని గారి కారు ఏం లేదు.
ప్రచార రథం మీద ప్రచార రథము
ఓనర్లు కొద్దిగా పరిచయం.
ప్రచారథం లేదండి. మీకు ఇందాక చూశారు కదా, మొత్తం వెహికల్స్ అక్కడ ఉన్నాయి, ప్రచారథాలు ఏం పెట్టలేదు. ఆ అబ్బాయి ప్రచారథం పెట్టుకుంటే ఎవరు బాగా ఎవరు అఫెండర్కు ఏ విధంగా ఉపయోగపడుతుంది? అఫెండర్ ఓన్లీ డబ్బుల కోసం చేసిన ఇష్యూ ఇది.
ఓ పొలిటీషియన్ది ప్రచార.
ఎక్కడైతే డబ్బులు ఈజీ కోసం ఆ డబ్బుల కోసం చేసినవి.
సార్ మొత్తం వాల్యూ సార్ కార్ల విలువ?
మొత్తం అంతా వాల్యూ ఇప్పుడు ఆల్మోస్ట్ అవి పెట్టినాం కాబట్టి అరవై లక్షలుగా పదకొండు వెహికల్స్ వాల్యూ అరవై లక్షలుగా ఇది యాజ్ ఫర్ ఇన్సూరెన్స్ దాని ప్రకారం అరవై లక్షలుగా గుర్తించడం జరిగింది.
ఈ కార్లన్నీ మళ్ళీ ఓనర్లు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి అంటే తీసుకోవాలనుకుంటే ఎలా సార్ ప్రాసెస్?
యాక్చువల్గా ఇది మామూలుగా వేరే ప్రాపర్టీ, ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, ఒక నెంబర్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఉంది, ఓనర్ ఐడి కార్డు, ఇందులో పెద్ద ప్రాబ్లం ఏం కాదు. వాళ్ళ ఓనర్ గుర్తించి ఈ పంచనామా కోర్టు పంపించి వాళ్ళకు మా ద్వారానే రిసిప్ట్ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
అదే గతంలో అయితే కోర్టులో తీసుకోవాల్సి ఉంది, ఇప్పుడు ఎలా సార్?
ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్లో కొద్దిగా చేంజ్ అయిన కారణంగా ఏదైనా కానీ స్పెసిఫిక్ కా ఓనర్ను పక్కా గుర్తించబడితే కానీ పోలీస్ గారికి ఇవ్వచ్చు. అలా అంతకన్నా ముందు మేము సీజ్ చేసిన పంచనామా కోర్టు పంపించి కోర్టు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తర్వాత వాళ్ళకు ఎవరైతే పోగొట్టుకోబడినారో వాళ్ళకు ఆ వస్తువును హ్యాండ్ ఓవర్ చేసి ఆ రిసిప్ట్ కోర్టులో ఫైల్ చేసి సరిపోతుంది. కాబట్టి ఈ వెహికల్స్ అన్ని ఓనర్స్ తీసుకొని రిసిప్ట్ చేస్తాం. At the time of trial they should produce the property at the court.